14వ వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును. హల్లెలూయా. చదవబడిన లేఖన భాగములో ప్రభు అంటూ ఉన్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులని. ఈరోజు నువ్వెవరంటే దేవుని సొత్తు. ఎందుకు నువ్వు దేవుని సొత్తు అయి ఉన్నావంటే ఆయన రక్తము చేత నీవు వెలబెట్టి కొనబడ్డావు. నీవు దేవుని చేత ఎన్నుకోబడిన వాడవు. నీవు దేవుని సొత్తు. అందుకే దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు. కనుకనే ఇక్కడ వాక్యములో మనం చూస్తే నా పేరు పెట్టబడిన నా జనులు అంటూ ఉన్నాడు. ఎస్, ఆయన పేరు పెట్టబడ్డాము, ఆయన స్వకీయ జనులుగా మనం ఉంటూ ఉన్నాం. అయితే మనము ఎలా బ్రతకాలి, మనము ఎలా జీవించాలి, మనం దేని కొరకు ప్రయాసపడాలి, మన స్థితిగతులు మరి ఇతరులు చూచినప్పుడు ఎలా ఉండాలి, మనం ఎలా సాక్ష్య జీవితము చేయాలి, మనం ఎలా దేవుని యొక్క భక్తిని కనపరచాలి, ఈ విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలి.